muslim ఐక్యవేదిక ఈరోజు ముస్లింలు మేము వీధుల్లోకి రావడం కారణం ఏమంటే, ఎక్కడైతే మనం ఉండాలో అక్కడ మనం లేని కారణంగా ఈ వ్యతిరేక చట్టాలు మాపై రావడము, దాన్ని మేము ఎదుర్కోవడము, మా భయభ్రాంతులకు మేము రావడము, ఇదే మాకు చాలా ఇదిగా ఉంది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, మనం కాకపోతే ఇంకెవ్వరు మన కోసం రారు అనే ఒక స్లోగన్తోనే మేము వస్తున్నాము. కాబట్టి మేము చట్టసభల్లో ఏ రోజైతే ఉంటామో అక్కడే మేము ఎదుర్కోవాలి ఏదైనా విషయం అనే విషయంలోనే ఈరోజు రాష్ట్రమంతా మనము తిరుగుతున్నాము. రాష్ట్రంలో ముస్లింలను ఒక రాజకీయ చైతన్యం, ఎన్ని రోజులు మేము రాజకీయ రాజకీయం మనకెందుకులే అనుకుంటున్నాము, అలా కాకుండా మనం రాజకీయంలో మనం ఎందుకు ఉండకూడదు అనేది. ఎందుకంటే ఇప్పుడు ఒకరు చెప్తారు why not one seventy five అంటారు, ఒకరు చెప్తారు మేమే ప్రభుత్వంలోకి వస్తాము వస్తున్నాము అని, కానీ why not fifteen why not four అని మేము అంటున్నాము. ఎందుకంటే మాకు ఎందుకు పదహైదు సీట్లు ఇవ్వకూడదు, మాకెందుకు నాలుగు పార్లమెంటు సీట్లు ఇవ్వకూడదు? ఎందుకంటే మేము ఎనభై తొంభై లక్షలు జనాభా ఉన్న ముస్లిం సహోదరులు ఇంచుమించు ముప్పై ఐదు సీట్లు నియోజకవర్గాలలో యాభై వేలు పైబడి ఓట్లు ఉన్నాము. కనీసం మా ఓట్లు మేమే వేసుకున్న మూడు పార్టీలు మూడు ముక్కలుగా వాళ్ళు పాల్గొన్నా మేము యాభై వేలు మా ఓట్లు మేము వేసుకున్నా మేము గెలిచే స్థితిలో ఉంటామని. ఎందుకంటే విజయానికి తొలిమెట్టు పరాజయం అవుతుంది, కానీ ఒక్కొక్కసారి తొలిమెట్టులోనే విజయం కూడా వరిస్తుంది, అది అందరికీ తెలుసు. ఒక్కొక్కసారి విజయం కూడా.